శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu ఇది శ్రీకృష్ణ కథా విశేషములను, అందులోని ధర్మ మర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థమును మనకు చక్కగా తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాసమూలమును అనుసరించినటువంటిది. కృష్ణావతారమందలి నిగూఢములైన అంశములు అనేకములు భాగవతము, మహాభారతము, విష్ణు పురాణము, హరివంశము, బ్రహ్మవైవర్త పురాణము మొదలైన వానియందు అంతర్లీనముగా ఉన్నవి. వానిని వెలికి తీసి భక్తజనులకు అందించుటయే మాస్టర్ ఈకే గారు తలపెట్టిన Krishna నవలా సప్తకము అను బృహత్ ప్రణాళిక. ఈ వరుసలోని నాల్గవ గ్రంథమే Garuda Kethanamu. అటువంటి ఈ గ్రంథములోని ఇరవై మూడు అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. ఇరవై నాలుగవ అధ్యాయములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ద్వైతవన ప్రాంతమున తూర్పు దిశగా సుందరమైన ద్వైత సరోవరము ఉన్నది. సరోవరమునకు తూర్పు భాగమున క్రమమైన పంక్తులలో నిర్మింపబడిన పర్ణకుటీరములు ఉన్నవి. ఆ కుటీరముల సమూహము యొక్క నడిమి భాగమున విశాలమైన యజ్ఞశాల ఉన్నది. ఆ ప్రాంతమంతయు దేవదారు మొదలగు మహావృక్షములతో, అనేక విధములగు ఫలవృక్షములతో, వివిధ వర్ణములు గల పుష్పములతో కూడిన గుల్మములతో శోభాయమానముగా ఉన్నది. ఆ సరోవరమునందు స్వేచ్ఛగా సంచరించుచున్న హంస మిథునములు అందు బాగుగా వికసించియున్న తామర పుష్పములను అటునిటు కదిలించుచు నినదము చేయుచున్నవి. బకములు మొదలగు నీటి పక్షులు గుంపులు గుంపులుగా ఆ సరోవరముపై చక్రభ్రమణము చేయుచున్నవి. అనేక విధములైన పక్షులు ప్రాభాత భానుని కిరణములందు రెక్కలల్లార్చుచు ఒక వృక్షముపై నుండి మరి ఒక వృక్షముపైకి ఎగురుచున్నవి. ఆ ప్రాంతమంతయు గంధర్వుల నాయకుడగు చిత్రసేనునిచే పాలితమై ఉన్నది. ఆ వన ప్రాంతమందు ఎందరో తాపసులు నివాసమేర్పరచుకొని ఉన్నారు. అనేక విధములైన క్రూరమృగములు, సాధు జంతువులు కూడా ఆ వన ప్రాంతమంతయు సంచరించుచుండును.
యాగశాలకు కొంచెము దగ్గరలో గోశాల ఉన్నది. అందు కొన్ని కపిలవర్ణము మరియు కొన్ని శ్వేతవర్ణము గల గోవులు ఉన్నవి. పాండవాగ్రజుడగు యుధిష్ఠిరుడు యాగశాలకు మధ్యన గల హోమకుండము ప్రక్కన పూర్వాభిముఖుడై ఉండెను. అతడు యాగదీక్షలో నుండగా అతని తమ్ములు అగ్నికార్యమునకు వలసిన సంభారములను ఆయత్తము చేయుచుండిరి. యాగశాలలో మరి ఒక ప్రక్కన ఆసీనులై ఉన్న కొందరు బ్రహ్మచారులు ఋగ్వేదమునందలి సుపర్ణ సూక్త మంత్రములను పునశ్చరణ చేయుచుండిరి. ఆ ప్రదేశమునందంతయు ప్రశాంత వాతావరణము నెలకొని ఉన్నది. భీమార్జునులు అతటి ఆశ్రమవాసుల యొక్క రక్షణ విషయమున అప్రమత్తులై ఉండిరి. నకుల సహదేవులు అతట చేరిన వారికి బసలను సౌకర్యములను సమకూర్చుటలో నిమగ్నులై ఉండిరి. పాంచాలి సూర్యదేవునిచే ప్రసాదింపబడిన అక్షయ పాత్ర సహాయమున ఉదయకాలము నుండి రాత్రి వరకు అచటి వారందరకు వలసిన భోజనాదులను ఆ భోజనాదులకు సంబంధించిన ఏర్పాట్లను చేయుటలో నిమగ్నమై ఉండినది. ఆనాటి సూర్యోదయానంతరము రెండవ జాము ప్రారంభము నుండి అచటి ప్రశాంత వాతావరణమునందు ఏదియో మార్పు కలిగినట్లు గమనించిన పాండవ మధ్యముడు భీమసేనునితో ఇట్లనెను: అన్నా, నేడీ వనమునందు సంచరించుచున్న విహంగములు వికృత ధ్వనులు చేయుచున్నవి. వనమునందలి మృగములు ఏలనో అన్ని దిక్కులకు ఆతురతతో పరుగులిడుచున్నవి. సుదూరముగా ఏదియో కోలాహలము వీనులకు సోకుచున్నది. మనము అప్రమత్తులమై ఉండవలెను. Arjundu భీముడితో అంటూ ఉన్నాడండి. ఇంతలో ఆ వనమందు నివసించు గోపాలకుడొకడు వారిని సమీపించి ఇట్లు పలికెను: ఆర్యా, నేటి ప్రాభాత సమయమునందు మేము వంట చెరకును సమీకరించుకొనుటకై వెడలినప్పుడు ఇచ్చటికి రెండు క్రోశముల దూరమున ఎవరో రాజపురుషుల సేనలను చూచితిమి. శతాధికములగు రథములు, సహస్రాధికములగు గుర్రములు, ఏనుగులు, అసంఖ్యాకులైన సైనికులు అచట విడిది చేసి ఉన్నారు. వారిలో కొందరు వనమందలి మృగములను వెంట తరుముచు సంహరించుచున్నారు. మరికొందరు స్త్రీజనముతో కలిసి స్వేచ్ఛగా విహరించుచున్నారు. గోవులను వత్సములను వారున్న దశకు తోడుకొని వచ్చి వారి నాయకుల సమీక్ష కొరకు వేచియుండుడని ఆజ్ఞాపించిరి. ఇట్లు పలికి భీమార్జునులకు నమస్కరించి అతడు వెడలిపోయెను. అనగా అప్పుడు భీముడు అంటున్నాడండి, అనుజ, ఇది దంభాహంకారపూరితుడగు సుయోధనుని సేనయే అని నాకు అనిపించుచున్నది.
మన వనవాస దీక్ష పూర్తియగుచున్నది కదా, ఈ లోపున తమ వైభవమును బలమును మనకు ప్రదర్శించి మనలను అవహేళనకు గురిచేసి మనకు దుఃఖమును కలిగించి తాము ఆనందింపవచ్చునని అతని ఉద్దేశ్యము కావచ్చును. Karna శకునుల మంత్రాంగముతో పైశాచికమగు ఆనందమును అనుభవించుటయే అతని ఉద్దేశ్యము. అనగా Arjundu అంటున్నాడు, మన అన్న ధర్మాత్ముడు, సత్యనిరతుడు, దైవమునకు శరణాగతుడు కనుక వారి ప్రయత్నములు ఎన్నడునూ ఫలింపవు. గంధర్వపాలితమగు ఈ వనమున వారు తమ దౌష్ట్యమును ప్రదర్శించినచో దేవతల ఆగ్రహమునకు గురికాక తప్పదు అన్నాడండి Arjundu. తమ ప్రణాళిక సఫలీకృతమగుచున్నదను సంతోషముతోనున్న దుర్యోధనుడు తన సోదరుల మరియు అనుచరుల సహాయముతో అతడు సమీకరించిన గోవుల గోవత్సముల శరీరములపై క్రమసంఖ్యను గుర్తింపు ముద్రను వేయించుటను పూర్తి చేసి తమ పరివారమందలి స్త్రీ పురుషులందరను సర్వాలంకారములతో ఆ ప్రాంతమందు సంచరింపవచ్చుటకు స్వేచ్ఛనొసగెను. వారందరి మనోరంజనమునకై నృత్యములు వాద్యగీతములు మొదలైనవి కొందరు సేనానాయకులను పిలిచి సుయోధనుడు ద్వైత సరోవరమున జలకములాడుటకై తగిన ఏర్పాట్లను చేయవలసినదిగా ఆజ్ఞాపించెను. వారు కొందరు సైనికులను తీసుకుని సరోవరము వైపునకు పోవుచుండగా అతడ కావలియున్న గంధర్వులు వారిని నిలువరించిరి. ఆ ప్రాంతము వారి నాయకుడగు చిత్రసేనుని అధీనమున ఉన్నదనియు అతని ఆజ్ఞ లేనిదే సరోవరమున దిగుట కాని ఆ ప్రాంతమున సంచరించుట కాని చేయరాదని పలికిరి. గంధర్వ నాయకుడు చిత్రసేనుడు ఆయన అధీనంలో ఉందండి ఆ ప్రదేశం అంతా, కాబట్టి అదిగో ఆయన ఆజ్ఞ కావాలి అని అక్కడ కావలి ఉన్న వాళ్ళు చెప్పారు. సేనానాయకులు వారితో ఈ దేశం యొక్క సార్వభౌముడగు సుయోధనుని ఆజ్ఞానుసారము తాము మెలుగుచుంటిమనియు కనుక తమను అడ్డుకొనరాదనియు పలికిరి. క్రమముగా వారి మధ్య వాగ్వివాదము పెరిగినది. దుర్యోధనుని సేనానాయకులు కొందరు తిరిగి వచ్చి అతనికి ఈ విషయమును తెలియచేసిరి. అంతటా గుర్రములు, ఏనుగులు, రథములతో కూడిన తమ సేనను వెంటబెట్టుకుని వెళ్ళి తమను నిలువరించిన గంధర్వులను ససైన్యముగా మట్టుపెట్టుడని దుర్యోధనుడు వారిని ఆజ్ఞాపించెను. వారు ఆ విధముగానే వెడలి గంధర్వసేనతో తలపడిరి. కొంత తడవునకు గంధర్వుల ధాటికి తట్టుకొనలేక పలాయనము చేయుచున్న తమ సైనికులను చూచి Karnudu ధనుర్బాణములను ధరించి అతడికి ప్రవేశించి గంధర్వ సైనికులను సంహరింపసాగెను. క్రుద్ధులైన గంధర్వయోధులు అధిక సంఖ్యలో Karnuni చుట్టుముట్టి అతని ధనస్సును, రథమును, ఆయుధములను ముక్కలు చేసిరి. గుర్రములను, సారథిని సంహరించిరి. Karnuni సంహరింపబోవుచుండగా అతడు తప్పించుకొని దగ్గరలోనున్న వికర్ణుని రథమును అధిరోహించి అట నుండి వెనుతిరిగి చూడక పారిపోయెను. Karnudu పారిపోయేటండి. వారితో పోరుకు దిగిన దుశ్శాసనుడు మున్నగు కురువీరులు పరాజితులైరి. సుయోధనుడు క్రుద్ధుడై శత్రు సైనికులపై విరుచుకొని పడెను. Karnuni వలనే అతడును నిరాయుధుడయ్యెను. గంధర్వులు అతనిని సారథిని గుర్రములను సంహరించి రథమును ముక్కలు చేసిరి. అయినను వెనుదిరగక పురోగమించుటకు ప్రయత్నించుచున్న సుయోధనుని తమ నాయకుని ఆజ్ఞ మేరకు గంధర్వులు బంధించిరి. దుర్యోధనుణ్ణి బంధించారండి. బలదర్ప గర్వితుడగు సుయోధనుడు తన దీనావస్థకు దుఃఖించెను. గంధర్వులు సుయోధనుని తమ్ములను వారి పరివారమును శకునిని కూడా బంధించి కొనిపోవుచుండిరి. సుయోధనుని మంత్రులలో వృద్ధులుగానున్న వారు కొందరు వెంటనే యుధిష్ఠిరుని వద్దకు పరుగులిడి జరిగిన సంగతిని వివరించి దుర్యోధనుని అతని పరివారమును బంధ విముక్తులను చేసి గంధర్వుల బారి నుండి కాపాడుడని విజ్ఞప్తి చేసిరి. అంతటా భీమసేనుడు తన సోదరులతో ఇట్లనెను: కాగల కార్యమును గంధర్వులే తీర్చిరి. మనకు ఆయాసము లేకుండా మనకు ప్రియమైన కార్యమును గంధర్వులే పూర్తి చేసిరి. ఈ దుర్యోధనాదులకు తమ దుశ్చర్యలకు తగిన శిక్ష లభించెను. ఇక మనము సంతోషముగా ఉండవచ్చును అన్నాడండి భీముడు. అప్పుడు యుధిష్ఠిరుడు అంటూ ఉన్నాడు, తమ్ముడా, శత్రుభావము వహించుటకు ఇది సమయము కాదు. సుయోధనుడు మన సోదరుడు, ఆపన్నుడై మనకు శరణుజొచ్చినవాడు. ఇప్పుడు అతనిని రక్షించుట మన కర్తవ్యము అనగా భీముడు అంటున్నాడు, అన్నా, అతడును అతని సోదరులను నీచ ప్రవృత్తి గలవారై రాజర్షి అయిన మిమ్ములను పరమసాధ్వి అయిన ఈ పాంచాలిని హేయమగు రీతిలో అవమానించిరి. మనలను లాక్షాగృహమున బంధించి నిప్పు పెట్టిరి. కాలకూట విషమును అన్నముతో కలిపి నాకు పెట్టిరి. నిద్రించుచున్న నన్ను కాలుసేతులు కట్టివైచి నదిలోనికి పడద్రోసిరి. వారి ఇట్టి అకృత్యములను ఎటుల మరువగలము అనగా యుధిష్ఠిరుడు అంటూ ఉన్నాడు, అది అంతయు సత్యమే, కానీ అది మన మధ్య వ్యవహారము. దుర్యోధనాదులకు మనతోడి వైరము విషయమున వారు నూరుగురు, మనము ఐదుగురము. కానీ ఇతరులతో పోరు కలిగినప్పుడు మనము నూట ఐదుగురము. ఇతరులతో మనకేమైనా తగాద వచ్చిందనుకో, అప్పుడు మనం ఎంతమంది అవుతాం? నూట ఐదు మంది అవుతాం. కనుక వారిని ఇప్పుడు రక్షించుట మన ధర్మము. ద్రుపద రాజపుత్రి, ఈ సందర్భమున నీ అభిప్రాయమును కూడా తెలిసి కొనగోరుచున్నాను అన్నాడండి. అప్పుడు Droupadi అన్నది, ఆర్యపుత్రుల నిర్ణయమే సరి అయినదని నా అభిప్రాయము కూడా అనగా భీముడు అంటున్నాడు, అగ్రజ, గంధర్వులు మన మైత్రి కోరి మనకు ప్రియమైన కార్యమును నెరవేర్చుటకు సిద్ధమైనారు. మాయాద్యూతమున మనకు ఇన్ని కష్టములను కలిగించిన ఈ నీచుని రక్షించుట ఎందులకు అనగా మళ్ళీ ధర్మరాజు అంటున్నాడండి, ఏది ఏమైనను ఇతడు ఆర్తుడై మనకు శరణాగతుడై రక్షింపమని అర్థించియున్నాడు. నేను యాగదీక్షలో నుండుట వలన మిమ్ములను కోరుచుంటిని గాని లేనిచో నేనే స్వయముగా అతనిని రక్షించుటకై వెడలెడివాడను అన్నాడండి ధర్మరాజు. ఈ పలుకులు వినిన భీమార్జునులు జ్యేష్ఠుడు పితృసమానుడైన ధర్మనందనుని ఆజ్ఞను పాటించుటకు సంసిద్ధులైరి. అంతటా గంధర్వులతో సామరస్యముగా వ్యవహరించి కార్యమును సాధింపుడనియు వారట్లంగీకరింపనిచో వారిని యుద్ధమున ఓడించి దుర్యోధనాదులను బంధ విముక్తులను చేయవలసినదిగా భీమార్జున నకుల సహదేవులకు యుధిష్ఠిరుడు ఆనతిచ్చి పంపెను. వారు వెనువెంటనే రథారూఢులై గంధర్వుల వద్దకు చేరుకొనిరి. అప్పటికే గంధర్వులు తమచే బంధితులైన దుర్యోధనాదులను ఆకాశ మార్గమున కొనిపోవుచుండిరి. Arjundu వారితో తమ జ్యేష్ఠ సోదరుడగు యుధిష్ఠిరుని ఆజ్ఞ మేరకు తాము వచ్చితమనియు దుర్యోధనాదులను విడువవలసినదనియు స్నేహపూర్వకముగా పలికెను. గంధర్వులు అందులకు నిరాకరించి తమ నాయకుని ఆజ్ఞను తప్ప మరి ఎవరి ఆజ్ఞను తాము పాటింపజాలమని అతనితో పలికిరి. అన్నయ్యగు యుధిష్ఠిరుడు ఆదేశించిన విధముగా సామమార్గమున ఎంత ప్రయత్నించినను గంధర్వులు దుర్యోధనాదులను విడువక తమను ధిక్కరించుటను గమనించి భీమార్జునులు వారిపై శస్త్రాస్త్ర ప్రయోగమునకు ఉపక్రమించిరి. వారి పరాక్రమమునకు తాళలేక గంధర్వయోధులు చాలామంది నేలకూలిరి. ఈ వార్త తెలిసిన చిత్రసేనుడు కుపితుడై అతడకు విచ్చేసి తాను కనిపించకుండా అర్జునునిపై శరవర్షమును కురిపించుచు మాయాయుద్ధమును చేసెను. Arjundu తన దివ్యాస్త్ర ప్రయోగముతో వానిని త్రిప్పి కొట్టెను.
తన శబ్దవేధి విద్యతో చిత్రసేనుని మాయను భగ్నము చేసెను. అంతటా చిత్రసేనుడు యుద్ధమును నిలిపివేసి అర్జునునితో మైత్రీభావమును వహించెను. ఈ దుర్యోధనుని స్త్రీజన సమేతముగా బంధించి ఎచటకు గొనిపోవుచుంటివని పార్థుడు ప్రశ్నించగా చిత్రసేనుడిట్లు బదులు పలికెను. దురాత్ముడగు ఈ దుర్యోధనుడును పాపాచారపరాయణుడగు Karnudu ను వనవాస దీక్షలో నున్న మీకు మరింత దుఃఖమును కలిగించి నవ్వుల పాలు చేయుటకే సపరివారముగా ఇచ్చట విడిది చేసినారని మాకు అవగతమైనది. ఈ దుర్యోధనుని సపరివారముగా బంధితులను చేసి తమ వద్దకు కొని రావలసినదనియు సోదర సమేతుడైన అర్జునుని వీరి బారి నుండి రక్షింపుమనియు దేవేంద్రుడు నన్ను ఆదేశించెను. అతనితో అర్జునుడిట్లు పలికెను. నీవు నాకు సఖుడవు గనుక నాకు ప్రియమును కలిగించవలెనన్నచో ధర్మనందనుని ఆదేశానుసారము వీరందరను బంధ విముక్తులను చేయవలసినదిగా కోరుచున్నాను అన్నాడండి. చిత్రసేనుడు దుర్యోధనాదులను వెంటనిడుకొని పాండుకుమారులతో కలిసి యుధిష్ఠిరుని సముఖమునకు పోయి దుర్యోధనాదుల దుశ్చర్యలను గూర్చి వివరించెను. అంతటా అజాతశత్రువగు యుధిష్ఠిరుడు దుర్యోధనాదులను బంధ విముక్తులను గావించి చిత్రసేనునితో ఇట్లు పలికెను. మీరెల్లరూ అత్యంత బల సామర్థ్యములు కలిగిన వారు. మీరు జ్ఞాతులైన మా సోదరులను వధించకుండా కేవలము బంధితులను చేసి మాకు ఉపకారము చేసితిరి. ఇందులకు మేమెంతయో కృతజ్ఞులము. అంతటా చిత్రసేనుడు తన పరివారముతో కలిసి ధర్మజుని వద్ద సెలవు గైకొని ఇంద్రలోకమునకు పోయి దేవేంద్రునకు జరిగిన వృత్తాంతమును వివరించెను. యుద్ధమున మరణించిన గంధర్వులను దేవేంద్రుడు పునర్జీవితులను చేసెను. ఇక యుధిష్ఠిరుడు దుర్యోధనునితో ఇట్టి సాహస కృత్యములను ఇంకెన్నడూ చేయవలదని హితవచనములు పలికి యథేచ్ఛగా మరలి పొమ్మని చెప్పెను. దుర్యోధనుడు పాండవాగ్రజునకు నమస్కరించి పరివారముతో అట నుండి బయల్వెడలెను. అతడు దుఃఖాక్రాంత మనస్కుడై సిగ్గుతో తలవంచుకొని అట నుండి బయలుదేరి మార్గమధ్యమున ఒక ప్రదేశమునందు విడిది చేసెను. ఇంతలో రాధేయుడు అతటికి విచ్చేసి గ్రహణము పట్టిన చంద్రుని బోలిన వదనముతో ఆసీనుడై ఉన్న కౌరవ జ్యేష్ఠునితో ఇట్లు పలికెను. Karnudu దుర్యోధనుడితో అంటూ ఉన్నాడండి, గాంధారీనందన, భాగ్యవశమున నీవు జీవించి ఉండుటయు మరలా మనము కలిసి కొనుటయు జరిగినది. కామరూపులగు గంధర్వులపై నీవు విజయమును సాధించినందులకు నిన్నభినందించుచున్నాను. నీ సముఖముననే గంధర్వుల చేతిలో క్షతగాత్రుడనై తప్పనిసరి అయి పలాయనము చిత్తగించి తిని.
అన్నాడండి Karnudu. అంతటా దుర్యోధనుడు అతనికి గంధర్వుల చేత తాము పరాజితులగుటయు వారు తమను బంధితులను గావించి ఆకాశమార్గమున గొనిపోవుచుండగా తన మంత్రుల చేత ఈ వృత్తాంతమును తెలిసికొనిన యుధిష్ఠిరుడు తన తమ్ములను నియోగించగా భీమార్జునులు అమేయ బలపరాక్రమములను ప్రదర్శించి గంధర్వులను జయించి తమను బంధ విముక్తులను చేయుటయు వివరించెను. జరిగిందంతా చెప్పాడండి. తదనంతరము దుర్యోధనుని మనస్సు అత్యంత చింతాక్రాంతమైనది. పాండునందనులను సంపూర్ణముగా నిర్జించి నిష్కటంకముగా తాను సార్వభౌమ పదవిని అలంకరించగలనను భావము Karnuని పరాజయముతో దూదిపింజల వలె ఎగిరిపోయినది. ఇతరులకు పరాభవము గావించుటయే కాని తనకు పరాభవమును సహింపలేని అతని మనమున జీవితేచ్ఛ నశించినది. అతడు ప్రాయోపవేశమునకై నిశ్చయించుకొని దుశ్శాసనుని పిలిచి తన రాజ్యభారము అతనిని స్వీకరింపుమని కోరెను. అంతటా ప్రాయోపవేశము నుండి అతనిని విరమింపచేయుటకు Karnudu అతనితో ఇట్లు పలికెను. రాజరాజా, పాండుకుమారులు గంధర్వులతో పోరి నిన్నును నీ పరివారమును బంధ విముక్తులను చేయుటలో విశేషమేమున్నది? వారు నీ దాసులు కనుక అది వారి కర్తవ్యము. వారి కర్తవ్యమును వారు బాగుగా నెరవేర్చిననుటలో సందేహము లేదు. ఈ విధముగా దుశ్శాసన Karna శకునులు ఎంతగా ప్రయత్నించినను ప్రాయోపవేశము చేసుకొనవలెనను నిర్ణయము నుండి దుర్యోధనుని విరమింపచేయలేకపోయిరి. దుర్యోధనుడు దేహత్యాగము చేయవలెననడి దృఢ నిశ్చయముతో స్నాన భోజనాది సమస్త కర్మలను విసర్జించి మౌనవ్రతుడై ఉండిపోయెను. దుర్యోధనుని ఈ స్థితి పాతాళవాసులకు దైత్య దానవులకు తెలియవచ్చి వారు దుర్యోధనుడు మరణించినచో భూమిపైన తమ పక్షము అంతరించిపోవునని భయమునందిరి. వీరందరూ పూర్వము దేవతల చేత పరాజితులైన వారే. దుర్యోధనుని బలోపేతుని చేయదలిచి వారు అథర్వవేదమునందు ప్రతిపాదింపబడిన అభిచార మంత్రములతో యజ్ఞమును ప్రారంభించిరి. ఆ యజ్ఞకుండము నుండి ఒక కృత్య ఉద్భవించి వారి ఎదుట నిలిచెను. భూలోకమున ఉన్న సుయోధనుని తమ వద్దకు తెమ్మని తెలుపగా తమ మాయాబలముతో ఆమె అట్లే చేసెను. వారు సుయోధనుని స్నేహపూర్వకముగా ఆహ్వానించి అనేక విధముల అనునయించుచు తాము శివుని మెప్పించి సుయోధనుని భూమిపై జనింపచేసితిమని తెలిపితిరి.
వారి పలుకులు సత్యములని సుయోధనుడు భావింపసాగెను. వారింకనూ అతనితో ఇట్లు పలికిరి: సుయోధన, నీ దేహము అతిమానుషముగా మలచబడినది. నాభికి పైన గల శరీర భాగము వజ్రము వలె దుర్భేద్యమైనది. క్రింది భాగము మాత్రము కోమలమైనది. నీకు సహాయపడుటకై చాలామంది దైత్యులు కూడా శరీరధారులై నీ వెంటనున్నారు. మరికొందరు దానవులు భీష్మ ద్రోణ కృపాచార్యులను కూడా ఆవేశింతురు. దీని ప్రభావము వలన వారు మాయామోహితులై విచక్షణారహితులై అతి క్రూరముగా శత్రుసేనలను చెండాడగలరు. శ్రీకృష్ణునిచే వధింపబడిన నరకాసురుడు తన సూక్ష్మ శరీరముతో Karna శరీరమునందు ప్రవేశించును. దానివలన అతడు కృష్ణార్జునులపైనను ఇతర వీరులపైనను విజయమును అందగలడు. ఇది ఏకాక సంసప్తకులు అనబడు లక్ష మంది రాక్షసులను అర్జునుని అంతమొందించుటకై సిద్ధము చేసి ఉంటిమి. నీవు ప్రాయోపవేశమును విరమింపచేయవలయును, లేనిచో మన పక్షము పూర్తిగా అంతరించును. ఈ విధముగా దుర్యోధనునిలో ధైర్యమును నింపి దైత్యులు కృత్య సహాయమున అతనిని మరలా స్వస్థానమునకు చేర్చిరి. ఆ రాక్షసులందరూ కలిపి క్లాస్ బీకారండి, ఆయన్ని మళ్ళీ స్వస్థానమునకు చేర్చారు. దుర్యోధనునికి ఇదంతయు స్వప్నము వలె తోచెను. తన ప్రాయోపవేశమును ఆ గాంధారీ నందనుడు విరమించుకొని మరలా పూర్వము వలె పాండుకుమారులను అంతమొందించుటకు కర్ణాదులతో యోచించుచు సపరివారముగా హస్తినాపురమును చేరెను. తన స్వప్న వృత్తాంతమును మాత్రము దుర్యోధనుడు తనకు అంతరంగికులైన కర్ణాదులకు కూడా వెలిబుచ్చక తనయందే రహస్యముగా నిలిపియుంచెను. అంతటా ద్వైతవనమునందు ఎనిమిది మాసముల నుండి నివాసమున్న పాండుకుమారులు ధర్మజుని నిర్ణయమును అనుసరించి ద్వైతవనమును విడిచి మరలా కామ్యకవనమును చేరుకొనిరి. ముందటి రాత్రి స్వప్నమున ద్వైతవనమునందలి మృగములు తమ సంఖ్య తరిగిపోవుచున్నవనియు అందువలన ద్వైతవనమును విడిచి వెళ్ళవలసినదనియు తనను వేడుకొనినవని, అందువలననే తానీ నిర్ణయమును తీసుకొంటిననియు ధర్మజుడు తన పరివారమునకు తెలిపెను. తాను జూదమాడిన కారణము వలననే తన సోదరులును పాంచాలియును ఇన్ని తీవ్రమైన బాధలకు గురియగుట జరిగినది గదా అని ధర్మనందనుడు తన మనమున ఖేదపడుచుండెడివాడు. అతని తమ్ములును Droupadi యును అతని ఖేదమును చూచి మౌనముగా చింతించెడివారు. అయినను తమ వనవాస కాలము సమాప్తము కానున్నందున కొంత సంతోషము కూడా వారి మనమున చోటు చేసుకొనినది. ఒకనాటి ఉదయమున వేదవ్యాసుడు వారలను చూడవచ్చెను. వారు పరమానంద భరితులై ఆయనను తగిన విధముగా సేవించిరి. వనవాసమునందలి కష్టములను సహించుచు ఫలమూలాదులను భుజించుచు కృశించిన శరీరములు గల పాండునందనులను చూచి దయార్ద్ర హృదయుడై యుధిష్ఠిరునితో వ్యాసుడిట్లు పలికెను. నాయన, మీ యందు వైరము బూని అనేక విధములుగా మిమ్ములను కష్టములను కురుకు గురిచేసిన ధార్తరాష్ట్రులపైన దయను ప్రదర్శించి గంధర్వుల చెర నుండి విముక్తులు గావించి వారి ప్రాణములను కాపాడితివి. సత్వగుణపూరితమైన నీ ధర్మ ప్రవర్తనకు నేనెంతయో సంతసించుచున్నాను. ఈ జగత్తున ఎవరునూ నిరంతరాయముగా సుఖమును పొందలేరు. వివేకవంతుడైన వాడు తనకు ప్రాప్తించిన సుఖమును సేవించినట్లే తనకు కలిగిన దుఃఖమును కూడా సహింపవలెను. తపస్సును మించిన సాధన లేదు. తపస్సుతో పొందనిది లేదు. తపస్సు చేతనే మానవుడు పరమాత్మను పొందగలడు. సత్యము, సరళత, అక్రోధము, ఇంద్రియములను మనస్సును వశమునందుంచుకొనుట, అసూయ లేకుండుట, అహింస, శౌచము అను పుణ్యపురుషుల యొక్క సద్గుణములు అందరను పవిత్రులను చేయును. ఈ లోకమున అనుష్ఠించు ప్రతి కర్మకు పరలోకమున ఫలమును అనుభవింపవలేను. సత్యవాది అయిన మానవుడు దీర్ఘాయువును సుఖమును పొందగలడు. మనస్సు తన వశమున ఉన్నవాడు ఇతరుల సంపదలను చూచి తాపము చెందడు. దానము చేయువాడు సుఖములను పొందగలడు. అంతటా ధర్మనందనుడు ఇట్లు ప్రశ్నించెను. మహర్షి, దానము తపస్సు అను రొంటిలో పరలోకమున ఏది శ్రేష్టముగా పరిగణింపబడును అని అడిగాడండి. అతనికి వ్యాసుడిట్లు బదులు పలికెను. నాయన, దానమునకు మించిన దుష్కరమైన మంచి పని మరి ఒకటి లేదు. ఎన్నో క్లేశములు సహించి ఆర్జించిన ధనమును త్యాగము చేయుట చాలా కష్టము. అట్టి దానిని దేశకాల పాత్రతను అనుసరించి శ్రేష్ఠుడగు వానికి దానము చేయవలెను. అట్టివాడు పరలోకమున అనంత సత్ఫలములను పొందును. అన్యాయముగా సంపాదించిన ధనముతో దాన ధర్మములు చేసినను అవి అతనిని భయము నుండి రక్షింపలేవు. అంతటా వ్యాసుడు ముద్గలుని వృత్తాంతమును ఉదాహరణగా వారికి తెలిపెను. అటు పిమ్మట పాండుకుమారులను ఆశీర్వదించి వేదవ్యాసుడు అచటి నుండి నిష్క్రమించెను.
అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము ఇరవై ఐదవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.